అందరికీ నమస్కారము. ఇలా పచ్చి కందికాయ తెచ్చేసుకొని గింజలన్నీ ఒలిచేసుకోవాలి. ఇంక వీటితోటైతే చాలా రకాలు చేసుకోవచ్చు. ఈ పచ్చికాయ మనము వాడడం వల్ల ఎక్కువ దీంట్లో మనకు ప్రోటీన్స్ బాగుంటాయి కాబట్టి ఈ సీజన్లో పచ్చి పల్లికాయ, కందికాయ, మనకు అనపకాయ, బఠానికాయ అన్ని రకాలు చాలా వరకు పచ్చి గింజలతోటి ఉన్నాయి. పెసరకాయ కూడా అప్పుడు మా చిన్నప్పుడైతే పెసరకాయ అయితే చాలా బాగా తినేవాళ్ళం. పచ్చి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి ఈ సీజన్లో ఇవి బాగా దొరుకుతాయి కాబట్టి పిల్లలకు టిఫిన్కి ఇవి ఎక్కువ పెట్టడం వల్ల వాళ్ళు తినడానికి కూడా ఈ కాయలు ఇప్పుడు ఉడకబెట్టడం వల్ల కాయలతో తినొచ్చు. కానీ ఇప్పుడు పిల్లలకు కాయలతో తినరాదు కాబట్టి ఇలా మనం అన్నీ ఒలిచి ఉడకబెట్టేసుకొని ఉడికినాక కొంచెం పైన సాల్ట్ చల్లేసుకొని మంచిగా కలిపి మనకు టిఫిన్కి సరిపడా తినచ్చు. తాలింపు పెట్టుకోకుండా అయినా బాగానే టేస్ట్ ఉంటాయి. వాటర్ అయితే అవి ఉడికే మందమే పోయాలి, ఎక్కువ వాటర్ పోసి పారబోయకూడదు. అవి ఉడికినాక వాటర్ ఇంకేలాగా ఉండాలి అంతే. ఈ సీజన్లో ఇవి ఎక్కువ వస్తాయి కాబట్టి అస్సలు వదిలిపెట్టుకోకూడదు. దొరికినన్ని రోజులైతే ఇలా వాడుకోవడం అయితే చాలా చాలా మంచిది. ప్రోటీన్ తొందరగా మనకు పిల్లలకు సరిపడా అందుతుంది. కాయలతో తినే వాళ్ళకైతే మంచిగా సరదాగా తినొచ్చు. కానీ ఇప్పటి పిల్లలకు తినరాదు కాబట్టి మనం ఒలిచిపెట్టి ఇలా ఉడికినాక వేసుకోవాలి సాల్ట్. తినడం అలవాటు చేసినామంటే తర్వాత కాయలు.